ఈ సాయి nainika మధ్య లవ్వా? ఫ్రెండ్‌షిప్పా? ఏంటది?
It was love definitely.
<clears throat>
ఎందుకంటే ఇంత జనాలు ప్రేమించారు కాబట్టి ఏదో ఒకటి ఉంది కాబట్టి ప్రేమించారు. బట్ ఇప్పుడు లేదు.
బ్రేకప్.
Yeah!
ఎందుకు?
అది during Dhee 14 only. There is no such reason. It's just distance వచ్చేసింది అండ్ తను తన కెరీర్ చూసుకోవాలి. నేను నా కెరీర్ చూసుకోవాలి. అండ్ యాహ్! సమ్‌థింగ్ అంటే అప్పుడప్పుడు ఒక ఇద్దరికి సెట్ అవ్వదు. అండ్ సెట్ అవ్వాలని చేసుకోవాలని ట్రై కూడా చేయొద్దు. కొన్నిసార్లు గివ్ అప్ చేయాలి. Some people are just only when they are right for you.
fight చేయాలి అన్నారు ఇందాడేదో. Okay.
Only when they respect you and they respect your mother. Mummy మీద మాటొస్తే, మీ మీద మాటొస్తే, మీ క్యారెక్టర్ మీద మాటొస్తే, I don't want respect. I want respect. And respect అంటే నా ముందు కూడా రెస్పెక్ట్ ఉండాలి. నా వెనకాల కూడా నువ్వు ఉంటే అదే రెస్పెక్ట్ ఉండాలి. సో యాహ్! సో అప్పుడు నుంచి లైఫ్ చాలా బానే ఉందిలే.
ఎలా పట్టింది బయటికి రావడానికి? ఎన్ని రోజులు పట్టింది? అసలు ఏంటి రీజన్ ఏంటి బ్రేకప్‌కి? రీజన్ లేకుండా ఎందుకుంటది బ్రేకప్‌కి?
కొన్ని చెప్పలేను. బట్ ఎన్ని రోజులు పట్టింది బయట రావడానికి అయితే ఒక 1 year. And I think even now somewhere it kind of disturbs me. But I am over it. నాకు నేను ఇంత స్ట్రాంగ్ అయినా ఇప్పుడు. అప్పుడు ఉండేది nainika వేరు. ఇన్‌ఫాక్ట్ ఈవెన్ now 'ఢీలో' ఉన్న nainika వేరు. ఇప్పుడున్న nainika చాలా వేరు. నేను నా మీద ఎంత వర్క్ చేసుకున్నా నాకు తెలుసు. నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎంత పోయింది, సెల్ఫ్ వాల్యూ ఎంత పోయింది, నాకున్న నేను people can love me also అని ఫీలింగ్ ఎంత పోయింది అది నాకు తెలుసు. నేను ఎంత పడ్డానో లైఫ్‌లో నాకు తెలుసు. అండ్ నేను మమ్మీ ఎంత చూసాము మళ్ళీ సేమ్ థింగ్స్‌ని అది మాకు తెలుసు. సో వాడు తప్పు అని అనను కానీ నేర్చుకోవాలి. I think men should learn how to treat women nicely. Men should learn. ఇప్పుడు నేను ఇక్కడ డైరెక్ట్‌గా చెప్పేస్తాను. కానీ ఇక్కడ ఉన్న మన సౌత్‌లో there is 120% అబ్బాయిలు ఉన్నారు who think that నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తే నేను సుపీరియర్, నేను not hero, నేను సుపీరియర్ అనుకుంటారు. నేను ఏదైనా చేసుకోవచ్చు. తను చేయకూడదు. తను చేస్తే నేను తిట్టొచ్చు, కొట్టొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అలా మెంటాలిటీ ఉండకూడదు. Because I think upbringing is very important. ఇప్పుడున్న మన కేసెస్ కూడా that is the same thing. Men should understand that a female has made you, at least respect a female. If మీరు కోపం వస్తే కూడా అమ్మాయి తప్పు ఉంటే అది ఒక విధానంగా మీరు కోప్పడొచ్చు. But I don't think so any man has rights. Even girls don't have rights to slap any man. Even a man doesn't have any rights on each others.
సో అబ్బాయిలు అది నేర్చుకోవాలి. ఇక్కడ అబ్బాయి సమ్‌టైమ్స్ అబ్బాయిలు ఇక్కడ చాలా డిసప్పాయింట్ చేస్తారు. నాకు చిరాకు వచ్చేస్తది, ఎందుకు ఇలా ఉన్నారని. బట్ అగైన్ కొంతమంది చాలా మంచిగా ఉంటారు. I have seen successful marriages, I have seen successful relationships also. ఇలా ఇక్కడ పెట్టి చూసుకుంటారు కొంతమంది అబ్బాయిలు. అలా కూడా ఉన్నారు.
అది చెప్పలేం.
చెప్పలేం కానీ నేను
బయటకి అట్లా కనిపించిన లోపల వాళ్ళ వాళ్ళకి మరి ఎన్ని గొడవలు ఉన్నాయో.
గొడవలు ఉన్నా కూడా I think I have seen హా!
maybe sort out చేసుకుని సార్ట్ ఔట్ చేసుకుని మాట్లాడుకోవడం వేరు.
సార్ట్ ఔట్ అవుతూ ఉంటే అది ఓకే కదా!
యాహ్!
కానీ మరీ అలా అబ్యూజివ్ అవ్వకూడదు. గొడవలు వస్తాయి, ఎందుకు రావు.
హ్మ్.
కానీ అబ్యూజివ్ అనేది హుహు.
హ్మ్.
అండ్ అమ్మాయిలు కూడా ఎందుకు నేనే భరించా. అమ్మాయిలు భరిస్తారు అబ్బా!
అవును.
అమ్మాయిలు ప్రేమిస్తే అన్నీ భరిస్తారు.
కొంతమంది భరిస్తారు. కొంతమంది
Hyderabad is a mix of population అండి. అమ్మాయిలు కూడా కరెక్ట్ అనను. అబ్బాయిల్ని కూడా కరెక్ట్ అనను. ఇది జస్ట్ ఈ జనరేషనే, my generation is a total waste. ఇది నేను మొత్తం చెప్పేస్తా. But we need to understand that ఒక రిలేషన్‌షిప్ అన్నప్పుడు, ఫీలింగ్స్ అన్నప్పుడు సిన్సియర్‌గా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఒక మనిషిని మీరు ప్రేమిస్తున్నారంటే ఆ మనిషి లైఫ్ మీ ఇలా చుట్టూ తిరుగుతూ ఉంటది. అండ్ అలాంటి మేబీ మీరు స్ట్రాంగ్ ఉండొచ్చు. కానీ నేనంత స్ట్రాంగ్ లేను కాబట్టి. నా మైండ్‌లో అది ఎంత ఎఫెక్ట్ అవుతది? నేను తర్వాత ఏమైపోతాను? They don't care. అలా అన్నప్పుడు కొంచెం I think I wish people understand the important of feelings. Respect each other feelings. అంతే, ఇంకా ఇప్పట్లో ఏం చెప్పలేము.
కానీ లైఫ్ టీచ్ you lessons అంటారు కదా! చాలా లెసన్స్ నేర్చుకున్నట్టుంది nainika.
నేను చిన్నప్పటి నుంచి పడుతూనే ఉన్నా.
అది. అది.
నాకు ఏది లేదంటే లేదు. నాకు అన్నీ ఉన్నాయి. I have childhood trauma. I don't have father's love. నాకు మళ్ళీ టీనేజ్ ట్రామా, రిలేషన్‌షిప్ ట్రామా అన్నీ చూస్తూనే ఉన్నాను. దేవుడు నాకు దేనికి ప్రిపేర్ చేస్తున్నారో నాకు ఇప్పుడు కూడా తెలీదు.
హ్మ్.
కానీ ఇది అంటే బయట చెప్తే చెప్తుంది అని అనిపిస్తది. కానీ నాకు నా లైఫ్ మీద ఎంత క్లారిటీ ఉందో ఇప్పుడున్న ఈ జనరేషన్ ఉన్న ఒక అమ్మాయికి అంత ఉండదు అనుకుంటా. ఎందుకంటే అన్నీ చూసా నేను. అండ్ నేను పడుతున్నా. అండ్ ఆ తర్వాత కూడా వద్దు. నేను ఇప్పుడు కూడా జనాల్ని నమ్ముతున్నాను. అంత చూసాక కూడా నేను నమ్ముతాను. I have so much love to give. ఇప్పుడు కూడా వద్దు, నాకు లవ్ మ్యారేజే కావాలి. ఇప్పుడు కూడా నేను నమ్మడానికి రెడీ. ఎందుకంటే not everybody is same. And మారుతారు జనాలు కూడా. కొంతమంది మరి అలానే ఉంటారు కానీ మారతారు. అది ఛాన్స్ ఇవ్వాలి. సో చాలా నేర్చుకున్నానని లేదు, కానీ వచ్చింది అలా అంతే.
హ్మ్.
తప్పులేదు. I also want to enjoy my teenage.
హ్మ్.
I also want to be a small kid. నేను నా స్కూలింగ్ కూడా కంప్లీట్ అయ్యగానే నేను తర్వాత నా స్టడీస్ కంప్లీట్ చేయలే. Direct work. Because my life has always been hustle, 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 hustle. పని చేస్తూనే ఉన్నాను. స్ట్రగుల్ చూస్తూనే ఉన్నాను. And I think when I was 16 I started working. అప్పుడే నేను ముంబై వెళ్ళి 2 ఇయర్స్ ఒంటరిగానే ఉన్నా. అప్పుడు మమ్మీ కూడా లేదు.
హ్మ్.
ఒంటరిగానే ఉండి నా లైఫ్ నేను చూసుకొని ట్రావెల్ చేస్తూ అలా. బట్ అదే I think ఇప్పుడు అందుకే అంత స్ట్రాంగ్గా ఉన్నా మేబీ.
కానీ ఎంత మనం మర్చిపోదామన్నా, మన ఇన్స్టాలో నుంచి ఫోటోస్ తీసేసినా, రీల్స్ తీసేసినా జనాలు మర్చిపోరు. వాళ్ళ సైడ్ నుంచి అట్లా ఇన్స్టాలో మెసేజ్లు వచ్చినప్పుడు, what happen, what happen మీకు కంటిన్యూస్గా మెసేజ్ వచ్చినప్పుడు, కింద కమెంట్స్ పెడుతున్నప్పుడు what was your reaction?
జనాలు
Negative comments ఉంటే ఎలా తీసుకుంటారు?
నాకు నెగెటివ్ కమెంట్స్ అయితే to be really honest my audience ఈ విషయంలో అయితే వచ్చింది కొన్ని. నేను డైరెక్ట్ ఇలా డిలీట్ చేసేస్తా. కొన్ని వస్తే కొన్ని మమ్మీకి నచ్చవు. అది ఎలా చెప్పాడు, మమ్మీ తిట్టేస్తుంది మొత్తం. మమ్మీ అస్సలు ఊరుకోదు. She will మొత్తం ఇది ఇది నువ్వు ఇది ఇది అని చెప్పేస్తుంది. Because జనాలు కూడా వాళ్ళకి ఏం తెలియక ఇప్పుడు కూడా ఈవెన్ నేను ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటే కూడా నేనేం క్లారిటీగా ఎవ్వరికి చెప్పట్లేదు ఇక్కడ. తను కూడా ఏం చెప్పలేదు క్లారిటీగా. That was our relationship, we broke up exactly.
అదే సెట్ అవ్వలేదు, విడిపోయారు అంతే. yes.
జనాలకి అది కూడా అబ్బాయిలే అంటారు ఇవన్నీ. అబ్బాయిలకి ఒక నోరు వచ్చింది అని చెప్పాలి అబ్బాయిలు. ఒక చేతులు ఇచ్చాడు దేవుడు, ఫోన్ ఇచ్చాడు, టైప్ చేసి కమెంట్ పెట్టడం. అది ఎంతవరకు తప్పు అనేది మీ ఇంట్లో ఒక అమ్మాయిని పెట్టుకొని ఇంకొక అమ్మాయిని నువ్వు ఇది చెప్పడానికి మీ బ్రతుకు ఎంత అది. Even if you abuse any girl, that is abusing your own mother only. Because ఒక వర్డ్ ఉంటుంది అది I think just. And అబ్బాయిలకి అది ఓకే ఓకే బ్రేకప్ చెప్పింది కదా తనే ఏదో ఒకటి చేసుకుంటుంది, మీకు ఎందుకురా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎందుకు, అండ్ ఆ తర్వాత కూడా మీరు ఎవరు చెప్పడానికి. అప్పుడు రాలే కదా మీరు పెళ్లి చేసుకుని అని డబ్బులు ఇవ్వలేదు కదా మనకి, మరి ఇప్పుడు ఎందుకు? No, you are not involved when we fell in love, so don't get involved now also. But ఇప్పుడు my audience, my Insta family అయినా యూట్యూబ్ ఫ్యామిలీ అయినా, నేను ఎందుకు బంగారమ్స్ బంగారమ్స్ అంటా అంటే వాళ్ళు అన్నీ actually my Insta family has also forgotten about all this. ఇప్పుడు ఇంటర్వ్యూ వల్ల మళ్ళీ వస్తుందేమో కానీ వాళ్ళు అన్నీ మర్చిపోయారు. They just love me in and out. వాళ్ళు నా మాటలు విని I think వాళ్ళు నన్ను ఎంత మంచిగా చూసుకుంటారంటే I'm blessed to have them. వాళ్ళు నిజంగా అన్నీ మర్చిపోయి ఉన్నారు. అండ్ నేను ఏదైనా కొత్త సిరీస్ అయినా నా ఎంత మంచిగా సపోర్ట్ ఇస్తున్నారంటే నాకు అప్పుడు కూడా రాలే ఈ సపోర్ట్. నేను సాయి చేసిన సిరీస్కి కూడా ఎంత రాలేదు, ఇప్పుడు ఏదో వస్తుంది నేను ఒంటరిగా చేసినప్పుడు. అది నాకు చాలా నచ్చుతుంది. సో I'm like okay, ఒక పేరు కరెక్ట్ అయింది, ఆ పేరు తీసేసిన, కానీ ఇప్పుడు nainika అయితే నుంచుంది, nainika యాజ్ అన్ ఇండివిజువల్ నుంచుంది. సో నాకు అది చాలు. And that is all because of my audience only. వాళ్ళు నాకు ఆ అప్రిసియేషన్ ఇస్తున్నారు, వాళ్ళు నాకు ఆ హోప్స్ ఇస్తున్నారు, ఫేత్ పెడుతున్నారు నా మీద. దట్ అది నాకు చాలా పెద్ద విషయం.
సో మళ్ళీ బ్రేకప్ అయిన తర్వాత మళ్ళీ ఏ లవ్లోకి, రిలేషన్షిప్లోకి వెళ్ళాలనిపించలేదు?
ప్రేమలో పడితే పోతాలే, కానీ ఇప్పుడు కొంచెం అలా.
దాని మీద ఇంట్రెస్ట్ ఉంది మళ్ళీ రిలేషన్ మీద?
ఇంట్రెస్ట్ అనేది లవ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, అది అయిపోతుంది.
ఇంట్రెస్ట్. ఓకే.
But హా, I have not given up on love.
So డీలో చేస్తున్నప్పుడు కానీ, డీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కెరియర్ స్టార్ట్ అయినట్టు nainika కి. అంతకుముందు అసలు nainika ఎవరో కూడా ఎవరికి తెలియదు.
Yeah! అవును.
సో ఆఫ్టర్ ఆ జర్నీలో who are the supporting people to you?
Shashi master, my biggest support was Shashi master, my mother and my group. Shashi master group మొత్తం. వాళ్ళు లేకపోతే nainika ఉండదు. Because ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్కి nainika కి ఎందుకు పేరు వచ్చిందంటే nainika అంత గ్రాండ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చింది కాబట్టి. I will directly accept చేస్తాను. నాకు డీలో ఒక పేరు వచ్చిందంటే శశి మాస్టర్ వల్లనే. అది నాకు nainika ని ఎలా చూపించాలో అలా చూపించారు జనాలకి. అండ్ ఇప్పుడు కూడా nainika అంటే గ్రాండ్గా ఉండాలి అని ఉండిపోయింది అందరికీ. So I think Shashi master was my sole backup. Shashi master's wife and my choreographer అప్పుడు Kishore master and my mother.